Bollywood lady star heroine Sonakshi Sinha వివాహం ఆదివారం నాడు జరిగింది. తన సహచర నటుడు zaheer iqbalను sonakshi sinha పెళ్లి చేసుకుంది. జూన్ 23న వీరిద్దరి వివాహం చాలా సింపుల్గా జరిగింది. ఈ వేడుకకు బాలీవుడ్ సెలబ్రిటీలు హాజరయ్యారు. ఇక మన సిద్ధార్థ్, అదితిరావు హైదరి కూడా జంటగానే ఈ వేడుకకు హాజరయ్యారు. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. సోనాక్షి వేసిన పోస్టు చూస్తుంటే గత ఏడేళ్ల నుంచి వీరి ప్రేమ బంధం కొనసాగుతూ వచ్చిందని అర్థమవుతుంది. ఏడేళ్ల క్రితం ఇదే రోజున కలిసాం, ఒకరినొకరం చూసుకున్నాం, అదే రోజున ఫిక్స్ అయ్యాం. ఆ ప్రేమే మాకు దిక్సూచిలా మారింది, నడిపించింది. ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా ప్రేమే తోడుగా నిలిచింది. మా ఇరు కుటుంబాలు ప్రేమ ఆశీర్వాదాలతో ఒకటయ్యాం. మేం ఇప్పుడు భార్యాభర్తలు అంటూ ఇద్దరు వేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. ఈ ఇద్దరు కలిసి XXL అనే సినిమాలో నటించారు. 2022లో ఈ చిత్రం వచ్చిన సంగతి తెలిసిందే. 2020 నుంచి వీరిద్దరి మీద మీడియాలో రకరకాల వార్తలు వస్తూనే ఉండేవి. కానీ వీరిద్దరి పరిచయం, ప్రేమ, డేటింగ్ అంతా కూడా 2017లోనే మొదలైందట. ఈ పెళ్లి వేడుకలకు అతి కొద్ది బాలీవుడ్ ప్రముఖులు హాజరయ్యారని తెలుస్తుంది. సిద్ధార్థ్, అదితిరావు హైదరి, అర్బితా ఖాన్, ఆయుష్ శర్మ ఇలా చాలా కొద్ది మంది మాత్రమే వచ్చారని సమాచారం. sonakshi sinha సౌత్లో కేవలం రజనీ లింగా చిత్రంలోనే నటించింది. దబాంగ్ మూవీలో సోనాక్షికి మంచి గుర్తింపు వచ్చిన సంగతి తెలిసిందే.